గారు, తోటి ఉపాధ్యాయులు, మీడియా మిత్రులు, అదేవిధంగా మా శక్తి టీం సిబ్బంది, ఇక్కడ హాజరైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ మా పోలీస్ శాఖ తరఫున నమస్కారం. మరి ఈరోజు అదే పనిగా ప్రత్యేకంగా మన గౌనిపళ్లి హై స్కూల్ను విజిట్ చేసి ఇక్కడ పిల్లలందరికీ కూడా సమాజంలో జరిగే నేరాలు, చెడు ప్రవర్తన, మన చుట్టుపక్క ప్రాంతాలు, చుట్టుపక్క గ్రామాలు, చుట్టుపక్కల ఉన్న స్కూళ్ళలో జరిగినటువంటి దుర్ఘటనలు మనం ఒకసారి చర్చించుకొని మిమ్మల్ని అందరినీ కూడా వాటి గురించి కల్పించాలనే కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చిన్నపిల్లల ప్రవర్తన, బాల్య వివాహాలు నలుగురు ఒక టీముగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీం పని ఏమంటే ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఒక గ్రామాన్ని విజిట్ చేయడం, ఒక స్కూల్ను విజిట్ చేయడం, ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వాటికి ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళందరికీ అవగాహన కల్పించే కార్యక్రమం వాళ్ళు చేస్తూ ఉంటారు. మరి మీకంటూ ఇబ్బందులు వస్తే, తెలుసో తెలియకో తప్పు చేస్తే, ఎక్కడైనా ఇరుక్కుని పోతే మీరు ఎవరిని ఆశ్రయించాలి? మీరు ఏ ఫోన్కు ఏ నెంబర్కు మీరు ఫోన్ చేయాలి? మీకు ఏమన్నా అవగాహన ఉందా? మీ తల్లిదండ్రుల మీద కోపంతో బయటికి వెళ్తారు, మీ టీచర్ తిట్టాడని బయటికి వెళ్ళిపోతారు. అక్కడ బయటికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో దిక్కు తెలియదు. బయటికి వెళ్ళిన తర్వాత నేను తప్పు చేశాను, నేను బయటకు వచ్చాను, మళ్ళీ తిరిగి ఇంటికి పోవా ఎట్లా పోవాలో నీకు తెలియదు. ఏం చేస్తావు అప్పుడు? హండ్రెడ్కి చేస్తావు. నెక్స్ట్ వాళ్ళు చేయొస్తావు. వన్ జీరో నైన్ ఎయిట్ చేస్తే వన్ జీరో నైన్ ఎయిట్ ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది ఈ నెంబర్ ఓన్లీ చిల్డ్రన్స్ కోసం పెట్టింది. చైల్డ్ ఎక్కడైనా ఆపదలో ఉన్నా, ఏదైనా ఇబ్బంది కలిగినా, లేదు ఇష్టం లేనటువంటి పెళ్లి చేస్తా ఉన్నా, తల్లిదండ్రులు కాకుండా వేరే వాళ్ళు ఎవరన్నా, ఇది అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఓకేనా, పిల్లలు ఎవరైనా సరే చిల్డ్రన్ ఓకేనా. కాబట్టి చిన్నపిల్లలు ఎవరైనా, చిన్నపిల్లలు అంటే పద్దెనిమిది సంవత్సరాలు లోపున్న ఎవరికైనా ఈ నెంబర్లు మీకు అందుబాటులో ఉంటాయి. వన్ జీరో నైన్ ఎయిట్కు ఫోన్ చేసినా కూడా మీరు ఏ ప్రాంతంలో ఉన్నారో వాళ్ళు లొకేషన్ చూసుకొని పోలీసులతో కలిసి చైల్డ్ లైన్ వాళ్ళు మీరున్న ప్రాంతానికి వాళ్ళే వస్తారు. కాబట్టి ఈ రెండు నెంబర్ల మీద అవగాహన పెట్టండి. ఒకటి డైల్ హండ్రెడ్, రెండు వన్ జీరో నైన్ ఎయిట్. ఈ రెండు నెంబర్లు మీకు కంఠపాఠం ఉండాలా. బయటకు వెళ్ళినప్పుడు నన్ను ఎవరన్నా తిడతారేమో, కొడతారేమో, చెప్తే పోలీసులు వచ్చినారనుకోండి, ఏమ్రా పనికి మాలినోడా, అమ్మా నాన్నలు కాకుండా బయటకు వచ్చి బుద్ధి లేనోడా అని నాకు రా మీ అమ్మా నాన్నని పిలిపిస్తామని మంచిగా మాట్లాడతారు వాళ్ళు. ఎందుకంటే వాళ్లకు మన అధికారులు అందరూ కూడా పిల్లలతో అట్లనే ప్రవర్తించాలా, ర్యాష్గా బిహేవ్ చేయొద్దని వాళ్ళకు ముందే చెప్పి పెట్టినారు మాకందరికి. కాబట్టి మీరు ఎక్కడ ఇబ్బంది పడినా మీరు నెంబర్ ఫోన్ చేస్తే ఎవరు వచ్చి మిమ్మల్ని తిట్టరు, కొట్టరు. గౌరవంగా పిలుచుకొని వచ్చి మీకు ఫుడ్ పెట్టించి అమ్మా నాన్న దగ్గరికి చేర్చేంత వరకు జాగ్రత్తగా చూసుకుంటారు. కాబట్టి మీకు ఆ భయము అక్కర లేదు. కాబట్టి దీని మీద చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి పోక్సో చట్టాలని అంటా ఉన్నారు. పోక్సో చట్టాల గురించి ఎంతమందికి తెలుసు? పోక్సో చట్టం ఎవరి కోసం పెట్టారు? ఒకసారి చేతులు ఎత్తండి. పోక్సో చట్టం గురించి నాకు తెలుసు అనేవాళ్ళు చేతులు ఎత్తు. పోక్సో చట్టం గురించి మాకు తెలుసు అనేవాళ్ళు తెలుసా తెలీదా? తెలియదు. పోక్సో చట్టము అమ్మాయిల కోసం పెట్టారా, అబ్బాయిల కోసం పెట్టారా? పిల్లల కోసం, పిల్లలందరి కోసం. మీరంతా పిల్లలా పెద్దవాళ్ళ? చిల్డ్రన్స్ కోసం, చైల్డ్ కోసం అంటే పుట్టిన బేబీ దగ్గర నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా పోక్సో చట్టం అనేది వర్తిస్తుంది. ఎవడైనా సరే ఒక నేరం అమ్మాయి పట్ల ఏ నేరం అయితే చేసినా కూడా అదే చట్టమే వర్తిస్తుంది. కాబట్టి అమ్మాయిల కోసం అబ్బాయిల కోసం కన్ఫ్యూజన్ వద్దు, గందరగోళం వద్దు. ఇది కంప్లీట్ గా పిల్లల కోసం చేసిన చట్టము. కాబట్టి దీన్ని మీ పెద్దవాళ్ళ రీతే చెప్పండి. మరి మనం ఇంత కష్టపడి అమ్మా నాన్నలు మనల్ని నమ్మి ఈ స్కూల్కి పంపిస్తా ఉన్నారు. భూమి మీద మనిషికి ఒక లక్షణం ఉండాలి. మనిషిగా బ్రతకాలంటే ఒక మనిషికి కొన్ని కొన్ని లక్షణాలు రాశారు. శుభ్రంగా తల దూకొని ఉండాలా, ఉదయమే స్నానం చేయాలా, మంచి బట్టలు వేసుకోవాలా, మన పక్కనోడు ఎదురున్నవాడు కూడా మనం మన మన పక్కన ఎదురుగా ఉన్న మనిషిని గౌరవించాలి. మనం ఎట్లా భూమి మీద పుట్టినామో మన పక్కనోడు ఎదురువాడు కూడా అంతే కదా. నీ పక్కన ఏం పేరు నీ పేరు అజయ్ ఏమైనా స్పెషలా భూమి మీద? నాగార్జున ఏమైనా స్పెషలా? అజయ్ నాగార్జున గౌరవించాలా, నాగార్జున అజయ్ని గౌరవించాలా? వీళ్ళిద్దరూ అమ్మా నాన్న మాట గౌరవించాలా, టీచర్స్ చెప్పిన దాన్ని గౌరవించాలా? ఎందుకు ఎందుకు మనకి ఇంకా సొంత నిర్ణయాలు తీసుకునే వయస్సు రాలేదు. సో ఆ వయస్సు వచ్చేంత వరకు, ఆ అవగాహన వచ్చేంత వరకు, బ్రతికే పద్ధతి ఏంటో మనకు తెలిసేంత వరకు మనం అమ్మా నాన్న చెప్పింది వినాలి మొట్టమొదట. తర్వాత మన గురువులు చెప్పింది వినాలి. ఇవన్నీ వింటా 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 వాళ్ళు చెప్పినవి వింటూ పాటిస్తూ పోతే పద్దెనిమిది సంవత్సరాలు దాటేటప్పటికీ వీళ్ళందరూ కూడా సొంత నిర్ణయాలు తీసుకోవడానికి తయారవుతారు. తప్పేదో ఒప్పేదో వీళ్ళకు తెలుస్తుంది. అంతవరకు వీళ్లకు తప్పులను గ్రహించే శక్తి, మానసిక సంసిద్ధత వీళ్ళలో ఉండదు. కాబట్టి మిమ్మల్ని అంతవరకు ప్రత్యేక చట్టాలను పెట్టి మిమ్మల్ని కాపాడే బాధ్యత ఇటు టీచర్లకు ఇటు పోలీసులకు ప్రభుత్వాలు అప్పగించాయి. కాబట్టి కానీ మనం ఏం చేస్తా ఉన్నాం? పద్దెనిమిది సంవత్సరాల వరకు మనం ఓపిక పడతా ఉన్నామా? అమ్మా నాన్న చెప్పిన మాటలు మనం తలకెక్కించుకుంటా ఉన్నామా లేదా? గురువులు చెప్పిన మాట తలకెక్కిస్తా ఉన్నామా లేదా? పద్దెనిమిది సంవత్సరాల లోపే మేము పెద్దవాళ్ళమైనట్టుగా మేము పెద్దవాళ్ళమైపోయాం అనే పొగరు, అహంకారం మనకెందుకు చొరబడతా ఉంది తలకాయలో? మీరు పిల్లలు అని దేశము చట్టాలు నిర్ధారిస్తే పిల్లలు పిల్లల మాదిరి ఉండకుండా ఎందుకు అధిక ప్రసంగాలు చేస్తా ఉన్నారు? తలకు నూనె పెట్టుకోరా అంటే ఎందుకు నూనె పెట్టుకోరు? శుభ్రంగా కటింగ్ చేయించుకోమంటే శుభ్రమైన కటింగ్ ఎందుకు చేయించుకోవడం లేదు? పద్ధతి అయిన యూనిఫామ్ వేసుకోనరా అంటే ఎందుకు పద్ధతిగా యూనిఫామ్ వేసుకోవడం లేదు? బుద్ధిగా హోంవర్క్ చేసుకొని రమ్మంటే బుద్ధిగా హోంవర్క్ ఎందుకు చేయడం లేదు? ఎందుకు తల ఎగరేసే పనులు మనం చేస్తా ఉన్నాం?
ఇలాంటి తల ఎగిరేసే పనులు చేస్తే రేపు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత బయట నిక్కర్లు వేసుకొని బాటాకాని కొట్టడానికి తప్ప మనం ఎందుకు తరంగాని పోరం బోకుల మాదిరి తయారైపోతాము. విద్య సారోళ్ళు చెప్పిన బుక్కులు రాయడము, పాఠం వినడం మాత్రమే కాదు, బ్రతకడానికి పనికొచ్చే ప్రతి పని విద్య. మనం పొద్దున్న లేచినప్పటి నుంచి మన శారీరక అవసరాలు, మన ఇంటి అవసరాలు ఏమేమి ఉంటాయి? పొద్దున్న లేస్తే మనం నివాసం ఉన్నటువంటి ఇల్లు మనమే శుభ్రం చేసుకోవాలి, మనం మోస్తా ఉన్న శరీరం మనమే శుభ్రం చేసుకోవాలా. ఇవన్నీ చేసుకోవాలంటే ఒక విద్యార్థి, ఒక ఉత్తమమైన విద్యార్థి అనిపించుకోవాలంటే ఏం చేయాలా? పొద్దున ఐదు గంటలకు మంచం దిగి మొహం కడగాల. ఆ పని చేయడం లేదంటే వాడు పనికి మాలిన విద్యార్థి. ఐదు గంటలకు ఎవడైతే మంచం దిగకున్నాడో, ఐదు గంటలకంతా ఎవడైతే బ్రష్ చేయకుండా ఉన్నాడో వాడు జీవితంలో ఎప్పుడూ క్రమశిక్షణ నేర్చుకోలేడు. వాడు ఎప్పుడూ కూడా పైకి వచ్చే ఆలోచన కలిగి లేడు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం తర్వాత అయినా సరే, ఇన్ని రోజులంటే తప్పులు ఒప్పులు చేసి ఉంటారు, మీరు తెలిసో తెలియక చేసి ఉంటారు. పిల్లలు తెమ్మని మీ అమ్మా నాన్న ములాసాతో కొంత మమకారంతో మిమ్మల్ని వదిలేసి ఉండొచ్చు. వాళ్ళు మీ మీద చూపించే ప్రేమను మీరు అడ్వాంటేజ్గా తీసుకొని పాడైపోయే కార్యక్రమాలకు మీరు అలవాటు పడద్దు. పొద్దున ఐదు గంటలకు లేస్తానే బ్రష్ చేసుకోవాలి, స్నానం చేసేయాల. సూర్యుడు రాకముందే మనం స్నానం చేసేయాలి. ముందు రోజు టీచర్స్ ఏం చెప్పారు, ఏం హోంవర్కులు ఉన్నాయి, ఏం నేర్చుకున్నాం, ఏదో స్కూల్లో ఉచితంగా చదివిస్తున్నారు, ఉచితంగా భోజనం పెడతా ఉన్నారు, ఊరు ఊరు పక్కనే స్కూల్ ఉంది కదా, టైం పాస్ పోదాం వస్తాం, స్టైల్ మెయింటైన్ చేద్దాం, నా ఇష్టం వచ్చినట్లు వికారాలు చేద్దాం, టీచర్ ఒక మాట అంటే మీ అమ్మ నాన్న వచ్చి గగ్గోలు పెడతారు కాబట్టి ఏదైనా ఒక మాట అంటే ఇంత హంగామా చేద్దాం, ఇలాంటి పనికిమాలిన ఆలోచనలు మన మనసులో ఉన్నాయంటే మాత్రం మనం జీవితంలో ఎప్పుడు కూడా బాగుపడం. నేను చదువుకునేటప్పుడు మా టీచర్లు ఏదైనా ఒక చిన్న తప్పు చేసినాం అనుకోండి, వీడు తన్నారంటే ఒక తన్ను మాకు వర్మ అని ఒక ఆయన మ్యాథ్స్ టీచర్ ఉండేవాడు. ఎవరైనా ఇన్షర్ట్ చేసుకోకపోయినా, తలకు నూనె పెట్టుకోకపోయినా, కొంచెం జుట్టు ఇట్లా చెవుల మీదకి పడినా జుట్టు కొంచెం ఉన్న గ్రౌండ్లో ఒక తన్ను అట్లే తన్నాడు అనుకోండి, ఆడపోయి పడేవాళ్ళం. మళ్ళీ ఆడ నుంచి మళ్ళీ లేచి రావాలి ఆయన దగ్గరికి, మళ్ళీ ఇంకోసారి తన్నించుకోవాలా, మళ్ళీ తన్నించుకుంటే ఆడపోయి పడేవాళ్ళం. అట్లా తన్నినారు కాబట్టి మేము ఈరోజు గౌరవమైన ప్రదమైన ఉద్యోగంలో ఉన్నాం. అయ్యో తంతారు కాబట్టి మర్యాదగా ప్రవర్తిస్తున్నారు. మీరు నమ్ముతారో నమ్మరో, మేము కూడా మీ మాదిరే అబ్బా స్కూల్ వదిలేసినాంరా బాబు, ఈ దరిద్రం పోయింది, ఇంకా టెన్త్ క్లాస్ అయిపోయింది. రంగారావు అనే ఒక ఆయన ఫిజిక్స్ లెక్చరరు, రమణ అనే ఒక కెమిస్ట్రీ లెక్చరర్, వాళ్ళు ముగ్గురు పార్ట్నర్షిప్తో కాలేజీ పెట్టినారు. అక్కడ మరీ ఘోరం, గడ్డాలు మీసాలు వచ్చినాయి. అప్పటి వరకు నిక్కర్లు వేసుకునే వాళ్ళం, ప్యాంట్ వచ్చింది, ఇంకా పెద్ద మొగోళ్ళం అయిపోయినామని ఫీల్ అయినాం. మార్కులు తక్కువ వస్తానే ఎవరికి ఎవరికైతే ఫెయిల్ అయినారో మొత్తం మోకాళ్ళ మీద పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా పెట్టినారు. కాబట్టి ఇంకా మేము ఎందుకు మేము మొగాళ్ళం కాలేదు? పద్దెనిమిది సంవత్సరాలు దాటి పంతొమ్మిది వస్తే మనం మొగాళ్ళమైనట్టు. అప్పుడు ఆలోచన మొదలవుతుంది బతుకుదెరువు అంటే. అంతవరకు మనం పిల్లలమే. టీచర్లు ఏం చెప్పినా మన బాగు కోసం, అమ్మా నాన్న ఏం చెప్పినా మన బాగు కోసం, మన ఉన్నతి కోరుకోనే వాళ్ళు ఏదైనా చెప్తారు. వాళ్ళు చెప్పింది వినడమే మన డ్యూటీ, అంతకుమించి ఏం లేదు. కడుపు నిండా తినడం, ప్రశాంతంగా నిద్రపోవడం, చెప్పింది చదువుకోవడం తప్ప పద్దెనిమిది దాటేంత వరకు వేరే ఎక్స్ట్రాలు, వేరే అధిక ప్రసంగాలు ఏం చేసుకున్నా కూడా మనం పద్దెనిమిది ఏళ్ళ తర్వాత అడుక్కు తినే బతుకు బతుకుతాము. ఇది ఒకటి అందరూ కూడా జ్ఞాపకం పెట్టుకోండి. అయితే ఈ ప్రాంతంలో చూస్తే చాలా మంది స్కూళ్ళల్లో కానివ్వండి, కాలేజీలో కానివ్వండి, జూనియర్ కాలేజీలో అధిక ప్రసంగాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎలాంటి అధిక ప్రసంగాలు ఎక్కువ ఉన్నాయంటే, ఒక పనికిమాలిన పిల్లోడు అమడగూరులో జస్ట్ నాలుగు రోజులు అనేది యూట్యూబ్లో కొట్టి ఇంటికి పోయి చూడండి. నలుడు దేవతలు కూడా వినేవాళ్ళు నలుడు వండితే. మహాభారతంకి వస్తే భీముడు, భీముడికి మనకు తెలుసు గద పట్టుకుంటాడు, యుద్ధాలు చేస్తాడని తెలుసు. భీముడు మంచి వంటగాడు, భీముడు మంచి వంటలు వండుతాడు. పెళ్లిలో చూసినారా నల్ల వంట అన్నం వండే వెంటనే అంత తల వంచుకొని సిగ్గుపడతా ఉన్నారు. సిగ్గుపడే విషయం కాదు ఇది. విద్య, వంట కూడా ఒక విద్య, శుభ్రం చేసుకోవడం ఒక విద్య, అంతే తప్ప అదేదో ఆడవాళ్ళు చేసేది తూ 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 అనేది మీ ఓడిసిలో లేదు. కానీ నల్లమాడ మండలం చూస్తే ఒక ఊరు ఊరే వంట వంట వండి.